వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన, సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.
నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ఎంపీడీవో కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఎన్నికలకు సంబంధించి ఏ పని అయినా త్వరగా పూర్తి చేయాలని, అందులో ఎటువంటి అలసత్వం పనికిరాదని ఎంపీడీఓ శివకుమార్ తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్ని జిల్లాలలో త్వరితగతిన పనులు జరుగుతున్నాయని, మన జిల్లాలో కూడా ఇప్పటికే అన్ని మండలాలలో పనులు అవుతున్నాయి అని, మన మండలంలో కూడా ఎన్నికలకు సంబంధించిన ఏ విషయాన్ని అయినా ముందుగా వాలంటీర్లకు తెలియజేసి సమాచారాన్ని తెలుసుకోవాలని ఆయన అధికారులకు తెలిపారు.
మొబైల్ యాప్ ఉంటుంది సార్. దాంట్లో మామూలుగా అయితే వాళ్ళు ఆధార్ లాగిన్ అవుతారు. దాంట్లోకి లాగిన్ అయిన తర్వాత దాంట్లో మనకి పురోగమన సర్వే అని చెప్పి ఒక మాడ్యూల్ ఉంటుంది. ఆ మాడ్యూల్ మీరు సెలెక్ట్ చేస్తే కుటుంబాలు డిస్ప్లే అవుతాయి. పెండింగ్ అంటే ఫస్ట్ ఫ్యామిలీ మీద మనం సెలెక్ట్ చేసినట్లయితే కుటుంబ సభ్యుల యొక్క జీవన స్థితిని ఫస్ట్ మనం
పోతూ ఉంటారు వాళ్ళు. కాబట్టి తప్పనిసరి చేయాలా. ఇంకా దీని మీద కొద్దిగా డీటెయిల్గా మళ్ళీ సార్ చెప్పండి. ఇంకొకసారి చెప్పుమా, రివిజన్ రిఫ్రెషర్ మీ వాలంటీర్లకు పెట్టండి. ఇట్లే అందరిని పిలుచుకొని సిద్ధంగా చెప్పి 19వ తేదీ మీరు మన స్టార్ట్ అందరూ వాళ్ళకి చేయాలా. కొంతమంది వాలంటీర్ నెల్లూరులో ఉండేవాళ్ళు.
సర్వే క్లోజ్ అయిపోద్ది. సర్వే క్లోజ్ చేసేటప్పుడు ఎవరైతే ఇన్ఛార్జ్ చేస్తున్నారో సచివాలయం ఎంప్లాయీ వాళ్ళు ఖచ్చితంగా దానికి అథెంటికేషన్ చేయాలి. అథెంటికేషన్ చేస్తే
మళ్ళీ ఇప్పుడు 19వ తేదీ నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. దీన్ని మన సచివాలయ సిబ్బందికి వాలంటీర్లు బయోమెట్రిక్ పెడితే కానీ సర్వే స్టార్ట్ కాదు. ఏమో ఇప్పుడు వచ్చారు, టైం ఎంత? వాలంటీర్లు సచివాలయ సిబ్బంది లేనిదే వాళ్ళు బయోమెట్రిక్ పెట్టింది సర్వే పూర్తి కాదు. ప్రతి ఇంటికి వెళ్ళాలా, ఇంటి వివరాలు తీసుకోవాలా, మళ్ళీ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరి వివరాలు తీసుకోవాలా. టైం పడుతుంది, ఒక్కో ఇంటికి 5-10 నిమిషాలు. పార్షియల్ సర్వే అయితే పార్షియల్ సర్వేలు వస్తాయి, కంప్లీట్ అయితే కంప్లీట్లో వస్తాయి. మనకి ఇచ్చిన టైము 19 నుంచి 28 వరకు. ఆ పీరియడ్లో ఎట్టి పరిస్థితుల్లో 28 దాకా వెయిట్ చేయకూడదు. జిల్లాధికారులు ఏమంటే చివరి దాకా ఉంటూ ఒప్పుకోరు. 24, 25కి అయిపోలే, ఇంకా అయిపోలేదా, పక్క జిల్లాలో అయిపోయింది, ఈ జిల్లాలో ఎందుకు పెండింగ్ ఉంది, ఏం చేస్తున్నారు మీరు, మీరు సరిగా చేయటం లేదు, ఎక్స్ట్రా అవర్స్ చేయండి, 7 గంటలకే పోండి, రాత్రి 10 దాకా చేయండి అంటారు. కాబట్టి వాలంటీర్లకి చెప్పేసి మీరు ఫ్రాంక్గా తప్పనిసరిగా వాళ్ళు ఉండాల్సిందే డ్యూటీలు. తలకాయ పోతే కుదరదని చెప్పండి. వాళ్ళకి ఇచ్చిన పని ముగించుకొని పోమనండి తర్వాత అయినా, కానీ మనకి వర్క్ డిస్టర్బ్ కాకుండా ఉండాలి. రేపు సచివాలయ కార్యదర్శులు కంపల్సరీగా మీ వాలంటీర్లని సచివాలయ సిబ్బందిని పెట్టుకొని గైడ్ లైన్స్ తెలిసినవే మళ్ళీ ఇంకోసారి చెప్పటం, 2-3 సార్లు చెప్పుకుంటూ ఉంటే కొద్దిగా మైండ్లో ఎక్కుతాయని ప్రభుత్వం వాళ్ళు జిల్లా అధికారుల ఉద్దేశం.
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.